శ్రీరంగనాథ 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 మేలుకోవయ్యా. శ్రీరంగనాథ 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 మేలుకోవయ్యా. తొలిజామున నీ గుడికి చేరాము శ్రీరంగనాథ మేలుకోవయ్యా. వైకుంఠవాస శ్రీ శ్రీనివాస శ్రీరంగనాథ మేలుకోవయ్యా. వైకుంఠవాస శ్రీ శ్రీనివాస శ్రీరంగనాథ మేలుకోవయ్యా. ఆర్తితో నీ సేవ చేయవచ్చాము శ్రీరంగనాథ మేలుకోవయ్యా. ఆర్తితో నీ సేవ చేయవచ్చాము శ్రీరంగనాథ మేలుకోవయ్యా. క్షీరాబ్దిశాయి వటపత్ర సాయి శ్రీరంగనాథ మేలుకోవయ్యా. భక్తితో తులసి మాలలల్లాము శ్రీరంగనాథ మేలుకోవయ్యా. భక్తితో తులసి మాలలల్లాము శ్రీరంగనాథ మేలుకోవయ్యా. మా భక్తి మాలలు ధరించవయ్యా శ్రీరంగనాథ మేలుకోవయ్యా. మా భక్తి మాలలు ధరించవయ్యా శ్రీరంగనాథ మేలుకోవయ్యా. శ్రీరంగనాథ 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 మేలుకోవయ్యా. శ్రీరంగనాథ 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 మేలుకోవయ్యా. నీ దివ్య రూపం చూపించవయ్యా శ్రీరంగనాథ మేలుకోవయ్యా. నీ రూపు దర్శించిన మా జన్మ ధన్యం శ్రీరంగనాథ మేలుకోవయ్యా. నీ రూపు దర్శించిన మా జన్మ ధన్యం శ్రీరంగనాథ మేలుకోవయ్యా. శ్రీరంగనాథ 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 మేలుకోవయ్యా. శ్రీరంగనాథ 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 మేలుకోవయ్యా. గోదా సమేత శ్రీరంగనాథ నీ సేవ చేసే భాగ్యమీవయ్యా. గోదా సమేత శ్రీరంగనాథ నీ సేవ చేసే భాగ్యమీవయ్యా. శ్రీరంగనాథ మేలుకోవయ్యా. నీ కనులు తెరచి మము చూడవయ్యా శ్రీరంగనాథ మేలుకోవయ్యా. నీ కనులు తెరిచి మము చూడవయ్యా శ్రీరంగనాథ మేలుకోవయ్యా. నీ కరుణ కటాక్ష మాపై చూపయ్య శ్రీరంగనాథ మేలుకోవయ్యా. నీ కరుణ కటాక్ష మాపై చూపయ్య శ్రీరంగనాథ మేలుకోవయ్యా. శ్రీరంగనాథ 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 మేలుకోవయ్యా. శ్రీరంగనాథ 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 మేలుకోవయ్యా. శ్రీరంగనాథ మేలుకోవయ్యా.